చాలులే.
పెరగటానికి కానీ ఇది ఎంతో దోహదపడుతుంది. ఆ విధంగా.
వేదికను అలంకరించిన గౌరవ కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారికి, అలాగే గౌరవ శాసనసభ్యుల గారికి, అలాగే ఎంఎస్ఎంఈ చైర్పర్సన్ గారికి, అలాగే తహసీల్దార్స్కి అందరికీ, జెడ్ఎంఐబిఐసి.
దాంట్లో ten percent, twenty percent, thirty percent కమిషన్లు ఏమీ లేవు. మీకున్న చెప్పినా కూడా అది అబద్ధము, మీ డబ్బులు వేస్ట్ చేసుకున్నట్టే. ఎక్కడ కూడా కమిషన్ వ్యాపారం లేదు, మీకు ముందే చెప్తా ఉన్నా. అలాగే రేట్లు అంటారా, మా ప్రయత్నం ఏంటంటే మ్యాక్సిమం మీకు ఎంత రేట్ ఎక్కువ వస్తే అంత రేట్ ఇప్పించాలి. మీకు కూడా మీకు చేతిలో ఎంత డబ్బులు ఉంటే అంత సంతోషం మాకు కూడా. కానీ ఎక్కడ దాకా పోగలమంటే అవతలోడు ఎంత ఇవ్వగలుగుతాడని బట్టి కూడా ఉంటుంది. ఇక్కడికి మనకి ఇండస్ట్రీస్ రావాలి, వాళ్ళు ఇక్కడ పరిశ్రమలు పెడితే ఏమవుతుందంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాతావరణం అంతా కూడా మారిపోతుంది. ఇది ఔత్సాహితులు చాలా మంది ఉన్నారు ఇక్కడ పనిచేయడానికి కానీ, కష్టపడడానికి కానీ, కృషి చేయడానికి కానీ, క్వాలిఫైడ్ కానీ అందరూ కూడా మన విజయనగరం కానీ, nindra కానీ, నగిరిలో కానీ చాలా మంది ఉన్నారు వాళ్ళు పనిచేయడానికి. ఎందుకంటే రోజు వస్తుంటారు, మేము మేము ఐటీఐ చదివాం, మేము డిగ్రీ చదివాం, మేము ఇంటర్ చదివాం, కష్టపడడానికి సో రెడీగా ఉన్నాం అని చెప్పి రోజు చెప్తూ ఉంటారు. వాళ్ళు కొంతమంది అయితే చెన్నై దాకా రోజు పోయి కష్టపడే చోటు కూడా చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం మనం ఇక్కడే ఇక్కడ ఉండే వాళ్ళు ఇక్కడే పని చేసుకోవాలి, ఇక్కడే కాపురం ఉండాలి, ఇక్కడే ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పే తాపత్రయంతోనే ఈ ప్రయత్నం అంతా కూడా మనం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇందాక కొంతమందికి డౌట్ ఉంది, కొంతమంది ల్యాండ్ పొజిషన్ ఉంది కానీ పేపర్ లేవు, మాకు ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలుగా మేము ల్యాండ్ లో భూమిలో ఉన్నాం కానీ కాగితాలు ఉన్నారు. దానికి కలెక్టర్ గారు కూడా ఏం చెప్పారంటే ఎవరైతే పొజిషన్ లో ఉంటారో వాళ్ళు ఎప్పటి నుంచి ఉంటారో అవన్నీ కూడా పరిగణలో తీసుకొని వాళ్ళకి కూడా కాంపన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది కూడా క్లారిటీ. ఇంకా ఇంకా దూరంగా మీ పిల్లకాయలు ఎవరైతే వెళ్ళిపోయారో ఉద్యోగ అవకాశాల కోసం వాళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడే పని చేసుకుంటాం, ఇక్కడే అవకాశాలు ఉన్నాయి, ఇక్కడే కాపురాలు పెట్టుకుంటాం అన్న పరిస్థితి మన ఏరియా కూడా వస్తుంది. అంటే మీ బిడ్డలు చాలా మంది చదువుకొని వెళ్ళిపోయినారు, కొంతమంది చెన్నైకో లేకపోతే బెంగళూరుకో లేకపోతే హైదరాబాద్ వాళ్ళంతా కూడా వచ్చి పని చేసుకునే పరిస్థితి మనకు వస్తుంది. దానికి ఇది ఒక అంకురార్పణ మాత్రమే. దీన్ని ఖచ్చితంగా మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఒక పక్క చూస్తున్నాం ఎప్పుడు లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనం ఇక్కడ వ్యాపారం చేయాలి, ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి అనే ఒక తాపత్రయం దేశం అంతా కూడా వస్తా ఉంది. ఎందుకంటే దానికి ముఖ్యంగా కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలాగే లోకేష్ గారు, వాళ్ళు ఊరు వాడ అంతా తిరిగేసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టుబడులు పెట్టండి, మీకు ఎలాంటి సహకారాలు కావాలో అవన్నీ మేము అందజేస్తాము, సింగిల్ విండో పెడతాము, మీకు మా దగ్గర పరిశ్రమలు పెడితే మీకు సహాయ సహకారాలు మెండుగా ఉంటాయని చెప్పేసి వాళ్ళు మొన్న విశాఖపట్నంలో వస్తే ఎన్నడూ లేని విధంగా ఒక ఎల్లువ లాగా పదమూడు లక్షల పైచీలుక కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెడతామని చెప్పి మాట ఇచ్చారు. ఆ ఒక దాన్ని మనం కూడా సద్వినియోగం చేసుకొని ఆ కొంత పరిశ్రమలను మన దగ్గర కూడా తీసుకొచ్చి కోసల్ నగర్లో కానీ, అక్కడ నిండ్రలో కానీ, అలాగా vadamalapet లో కానీ ఖచ్చితంగా పరిశ్రమలు తీసుకొని రావాలి, మన ఏరియా కూడా డెవలప్ చేసుకోవాలి, మన ఏరియా కూడా కమర్షియలైజ్ చేయాలి అని చెప్పే ఉద్దేశంతో ఈ ప్రయత్నం అంతా కూడా చేసి ఈ రోజు ఈ మీటింగ్ చేయడం జరిగింది. నిజం చెప్పాలంటే ఈ మీటింగ్ ఇంత తొందరగా చేయడానికి కారణం గౌరవ కలెక్టర్ గారు చెప్పంగానే ఖచ్చితంగా చేద్దాం, ఖచ్చితంగా దీన్ని స్పీడప్ చేద్దాం అని చెప్పే ఉద్దేశంతో ఏది చెప్పినా కూడా కాదనకుండా.
అంటే మనం వస్తాము, మీరు భూమి ఇచ్చేసేయండి. పదహారు ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు ఏడు ఇండస్ట్రీస్కి భూమి కూడా ఇచ్చేసి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. సుమారుగా ఈ ఈ ఇండస్ట్రీస్ వల్ల ఏమవుతుంది, మీ చుట్టుపక్కల ప్రాంతంలో కొద్దిగా అభివృద్ధి వస్తుంది. లేకపోతే ఈ భూమి వీడి భూమి వీడి భూమి లాగా ఉంటుంది, కొండ కొండలాగా ఉంటుంది. మరియు మనం అందరూ ఏం చేస్తాము, అందరూ తిరుపతి సైడ్కి వెళ్తాం.
ఇవాళ రోజు కోసల్ నగరంలో ఇండస్ట్రియలైజేషన్ చేయాలని చెప్పేసి రెండు వేల పద్నాలుగు పద పంతొమ్మిది దగ్గర నుంచి కూడా మనం స్టార్ట్ చేసాం ప్రాసెస్ అంతా కూడా. స్వర్గీయ ముద్దుకృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ రెండు వేల ఐదు వందల ఎకరాలు అప్పుడే అక్విజిషన్ అంటూ చేశారు. ఎందుకంటే ఇక్కడ ఒక ఇండస్ట్రియల్గా బేస్ తయారు చేయాలి, చెన్నైకి దగ్గర ఉన్నాము, అన్నీ కూడా లాజిస్టిక్స్ పరంగా ఈ ఏరియా సూటబుల్ ఏరియా. ఎందుకంటే పోర్టు సదుపాయం కానీ, ఎయిర్పోర్ట్ కానీ, ఒక సిటీస్ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. దీన్ని ఏదో విధంగా దాన్ని మనం అడ్వాంటేజ్గా తీసుకొని ఏరియాని కూడా ట్రాన్స్ఫార్మ్ చేయాలని ఒక విజన్తో ఆ రోజు ఆయన ఇవాళ రెండు వేల ఐదు వందల ఎకరాలు ఆ రోజే అక్విజిషన్ చేశారు. అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఎలాంటి మూవ్మెంట్, ఎలాంటి డెవలప్మెంట్ కాలే. మధ్యలో కూడా కొంతమంది ఔత్సాహిక పారిశ్రామికలు వచ్చారు, పోయారు, కానీ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా మన మూవ్మెంట్ లేకుండా కూడా అది ఎక్కడికక్కడ ఉండిపోయింది. అయితే మళ్ళీ గవర్నమెంట్ చేంజ్ అయినాక ఖచ్చితంగా దీన్ని ఏదో విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, దీంట్లో ఇండస్ట్రియలైజేషన్ చేయాలి, ఇండస్ట్రీస్ తప్పించాలి, మంచి ఉద్యోగ మంచి పరిశ్రమలు ఇక్కడ పెట్టించాలి, ఇక్కడ ఉన్న కార్మికులకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనే ఒక దృక్పథంతో ఇప్పుడు ఇక అంబత్తూరు ఔత్సాహికుల దగ్గర పోయి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చాలా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా మేము వస్తాము, గతంలో కూడా మేము వచ్చాము, మేము పెట్టుబడి పెట్టడానికి రెడీగా ఉన్నాము, మాకు కావాల్సిన ఇవన్నీ కూడా రిక్వైర్మెంట్స్ చెప్పారు. అయితే మా దగ్గర ఉన్న అవైలబుల్ బ్లాక్స్ అంతా కూడా చూపించడం జరిగింది. మా దగ్గర ఉన్న అవైలబుల్ బ్లాక్స్ కాకుండా వాళ్ళు పక్కన ఉన్న బ్లాక్ ఇదైతే మాకు అనుకువగా ఉంటుంది, మేమంతా ఎంఎస్ఎంఈ సెక్టర్ కాబట్టి మాకు ఇది అనుకువగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు వాళ్ళకున్న ఒపీనియన్స్ చెప్తే ఖచ్చితంగా అట్లనే కానివ్వండి, ఇది బ్లాక్ సీనే మీరు తీసుకుంటారు కానీ అని చెప్పేసి ఏదైతే అక్విజిషన్ కానీ బ్లాక్ సి ఉందో దాని ఇప్పుడు అక్విజిషన్ కోసమని ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసాం. మనం రైతుల్లో కూడా ఈ విషయంగా చెప్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా హర్షాతిరేకాలు బాగా వెలుబుచ్చారు. ఎందుకంటే మా దగ్గర వస్తే మంచిది, మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం, మాకు కావాల్సినంత కూడా జస్టిఫైబుల్ కాంపన్సేషను, అలాగే ఎంప్లాయ్మెంట్ క్రియేషను, అలాగే పొల్యూషన్ లేకుండా కూడా చేస్తే మాకు చాలు, మేము వస్తే చాలా సంతోషంగానే స్వాగతిస్తున్నాం అని చెప్పేసి ఎప్పుడూ చూడలే. ఎందుకంటే పరిశ్రమలు వస్తే నానా రకాల డౌట్లు ఉంటాయి జనానికి కూడా. అలాంటివి ఏమీ కూడా లేకుండా ఖచ్చితంగా మీరు రావాలి, మేము రెడ్ కార్పెట్ వేస్తున్నాం అని చెప్పి రైతుల నుంచి రావడం అనేది నిజంగా అంత ప్రాసెస్ అంతా కూడా ట్రాన్స్పరెంట్ గా చేస్తా ఉన్నాం, ఎక్కడ కూడా దాపరికాలు లేకుండా. ఎందుకంటే కొంతమంది రైతులు వచ్చేసి వెలుబుచ్చారు అంటే డౌట్స్ఫుల్ గా, అలాంటిది ఏం లేదు. ట్రాన్స్పరెంట్ గా ఇచ్చే వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఎవరైతే పరిశ్రమలు పెడతా అంటున్నారో వాళ్ళు ఎంత కాంపన్సేషన్ ఇస్తారనేది కూడా వాళ్ళ ముందే రైతులను పెట్టి మొత్తం ట్రాన్స్పరెంట్ వేలోనే చేస్తున్నాం. ఎక్కడ కూడా దాపరికాలు లేవు, ఎక్కడ కూడా తడమడలు లేవు, అన్నీ కూడా ట్రాన్స్పరెంట్ గా చేసి ఆ రైతులకు కూడా ఎలాంటి సంశయం లేకుండా డౌట్లు లేకుండా కూడా ముందు తీసుకెళ్తున్నాం.
ఈరోజు vijayapuram మండలంలో ఇండస్ట్రీ పెట్టడానికి కోసం అసోసియేషన్ యాజమాన్యంతో, ఎమ్మెల్యే గారితో, రెవెన్యూ సిబ్బంది అందరితో ఈరోజు గ్రామ సభ పెట్టడం జరిగింది. ఈ గ్రామ సభలో రైతులతో, కామన్ మ్యాన్ జనాలతో ఎక్కడ ఏం చేయబోతున్నాము, ఎక్కడ ఏం ఇండస్ట్రీ వస్తుంది, మీకు ఎంత ల్యాండ్కి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ రెండు వేల పదమూడు మరియు రెండు వేల పద్దెనిమిది పరంగా ఎంత డబ్బు వస్తుంది అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ముఖ్యంగా మాట్లాడితే ఏపీఐఐసి ఇండస్ట్రీ డిపార్ట్మెంట్లో ఏపీఐఐసి ఒక శాఖ, ఏపీఐఐసి ఆ శాఖ ద్వారా ఇండస్ట్రీ కోసం భూమి అధిగ్రహణ ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరుగుతుంది. సో nagari కాన్స్టిట్యున్సీలో ఈ మండలాల్లో కూడా నాలుగు వందల డెబ్బై ఆరు ఎకరాలు అంబత్తూర్ అసోసియేషన్, మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ వాళ్ళ ద్వారా ఒక రిక్వెషన్ పెట్టడం జరిగింది. అక్కడ ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు ప్లస్ కంపెనీస్ అక్కడ నుంచి ఇక్కడికి రావడానికి సిద్ధంగా వాళ్ళు ఉన్నారు. సో ఇక్కడ భూమి అలాట్మెంట్ చేయండి, భూమి ఇచ్చేసేయండి, ఇక్కడ ఫ్యాక్టరీ పెడతాము, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ డెవలప్ అవుతుంది. సో ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. రైతులతో కూడా చర్చ చేయడం జరిగింది. రైతులు కూడా పద్నాలుగు లక్షల ప్రతి ఒక్క ఏకర్కి పద్నాలుగు లక్షల రూపాయలు పేమెంట్ చేయడం జరుగుతుంది. మరియు ఏమైనా స్ట్రక్చర్స్ ఉంటే, చెట్లు ఉంటే, బోర్వెల్ ఉంటే అది కూడా సెపరేట్గా డబ్బు ఇవ్వడం జరుగుతుంది. సో ఒక ట్రాన్స్పరెంట్ ప్రాసెస్ ద్వారా కాన్ఫిడెన్స్ ఈరోజు క్రియేట్ చేయడం జరిగింది. రైతులు కూడా ఒప్పుకుంటున్నారు, వాళ్ళు కూడా చెప్పారు ఇండస్ట్రీ వస్తే ఉద్యోగం, జాబ్స్ ఎక్కడికి వస్తే చాలామంది చెన్నై ప్రాంతం, కోయంబత్తూర్, బెంగళూరు అక్కడక్కడికి వెళ్తుంటారు. సో ఒక రివర్స్ బేసిక్లీ మైగ్రేషన్ ఉంటుంది. nagari constituency చుట్టుపక్కల ఏరియా కూడా డెవలప్మెంట్ జరుగుతుంది. సో ఈ సందర్భంగా ఈరోజు సక్సెస్ఫుల్గా మీటింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం ల్యాండ్ అక్విజిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తాము. బహుశా ఒక రెండు నెలలలో ఈ యాక్టివిటీ పూర్తి చేయడం జరుగుతుంది. రెండు నెలల తర్వాత కంపెనీకి కూడా ఎంత ఖర్చు అవుతుంది, ఎంత ల్యాండ్ అక్విజిషన్ కాస్ట్ ఉంటుంది, ఆ డిమాండ్ కూడా కంపెనీకి ఇవ్వడం జరుగుతుంది. కంపెనీ వెంటనే డబ్బు పే చేస్తే వెంటనే రైతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరియు రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఇక్కడ మౌలిక సదుపాయం కూడా ఇండస్ట్రీ కోసం ఏర్పాటు చేయాలి. నేషనల్ హైవే నుంచి రోడ్ కనెక్టివిటీ ఒక ఇష్యూ ఉంది, అక్కడ కూడా గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ పంపడం జరుగుతుంది. మరియు ఇక్కడ పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కంపెనీ కోసం ఏర్పాటు చేయాలి. మరియు నీళ్ళు అంటే వాటర్ సమస్య కూడా ఉంది, అది కూడా బేసిక్లీ ఏర్పాటు చేయాలి. ఈ మూడు బేసిక్లీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కూడా సెపరేట్గా మనం పనిచేస్తాము. సో that company యాజమాన్యం కూడా ఈజీ ఉంటుంది, వాళ్ళు కూడా పోస్ట్ తగ్గాలి, వాళ్ళు కూడా కాంపిటేటివ్ ఉండాలి. సో ఈ ఇది ఒక మంచి ఉద్దేశంతో ఎమ్మెల్యే nagari వాళ్ళ ఇనిషియేటివ్తో ఈరోజు ఈ సభా కార్యక్రమం చేయడం జరిగింది. వాళ్ళు కూడా గత ఒక సంవత్సరం నుంచి ఫాలోఅప్ చేస్తున్నారు. నగరిలో ఇండస్ట్రీ రావాలి. గతంలో పార్లమెంట్ అసెంబ్లీలో కూడా బేసిక్లీ ఈ విషయం రేస్ చేయడం జరిగింది. సో ఈరోజు ట్రాన్స్పరెంట్గా చట్టపరంగా రైతులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వచ్చే రెండు నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి చేయడం జరుగుతుంది. ఇది కూడా రైతులకి చెప్పడం జరిగింది, మీ దగ్గర డాక్యుమెంట్స్ లేకుంటే కూడా మీరు ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరం నుంచి సాగులో ఉంటే కూడా మీకు కూడా పూర్తిగా కంపెన్సేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే డీకేటీలో ఎప్పుడైనా చూస్తే ఒక వెనకబడి ప్రాంతం, వెనుకబడి కమ్యూనిటీ వాళ్ళు పనిచేస్తుంటారు. సో ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి సహాయం ఉండాలి, వాళ్ళు కూడా మంచి కంపెన్సేషన్ వెళ్ళాలి. సో రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఈ ఎక్సర్సైజ్ పూర్తి చేస్తాము. ఒక్కసారి ఇంకా గ్రామ సభ కండక్ట్ చేయడం జరుగుతుంది. రైతులకి ఏమైనా డౌట్స్ ఉంటే, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అబ్జెక్షన్స్ ఉంటే అది కూడా చూసుకొని క్లియర్ చేస్తాం. Thank you.